హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే చూడండి, మా పాపకి ఫ్రాక్ అయితే కుట్టడానికి కట్ చేశాను అనమాట. ఇది ఓవరాల్ లుక్ ఏ విధంగా వచ్చింది అనేది కూడా నేను లాస్ట్లో షేర్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ థ్రెడ్ అయితే ఎక్కిచ్చేస్తున్నాను. ఇది నేను తిరుమలకి అయితే పాపకి తిరుమలకి వేసుకొని వెళ్ళాలండి. ఒక వీడియోలో మొత్తం మా పాపకి నేను ఏమేమి డిజైన్ చేశాను అని చెప్పేసి మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియో అయితే అదే షేర్ చేస్తానండి, ఏ విధంగా కుట్టాను, ఏ మోడల్ అని చెప్పేసి. మన వీడియోస్ని ఫాలో అవుతుండి. గివ్ అవే గివ్ అవే కూడా రన్ చేస్తున్నాను. డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అయితే గివ్ అవే అయితే తీస్తానండి. నెక్ అయితే ఈ విధంగా కట్ చేశాను అనమాట. రెండు కూడా బ్యాక్ ఫ్రంట్. ఫ్రంట్ వచ్చేసి నార్మల్గా పెట్టాను, బ్యాక్ సైడ్ వచ్చేసి కీ హోల్ లాగా చూసారు కదా, ఈ విధంగా స్క్వేర్ టైప్లో కట్ చేశాను అనమాట. ఇది బ్యాక్ సైడ్కి అయితే పెట్టాను మొత్తం కూడా. ఇదైతే ఫ్రంట్ పార్ట్ అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది పాపకి అయితే డ్రెస్ అయితే భలే సెట్ అయిందండి నిజంగా. ఇవైతే నేను ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి ఒక్కొక్కటి క్లాత్ వచ్చి ఫిఫ్టీ రూపీస్. ఇంతకుముందు రెడ్ కలర్ది కూడా మీతో షేర్ చేశాను కదా, ఆ క్లాత్ అంతా కూడా కలిపి ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఇంక ఇక్కడ నెక్ అయితే జాయింట్ చేస్తున్నాను అనమాట లైనింగ్కి. మొత్తం కూడా రివర్స్లో ఫోల్డ్ చేసి తిప్పేయడమే అండి. నెక్ అయితే చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది అనమాట. ఫ్రిల్స్ కూడా బాగా దగ్గర దగ్గరగా పెట్టేశాను. ఫ్రాక్ అయితే భలే వచ్చిందనమాట. నేను ఇంకా మొత్తం కూడా అండి షాప్లోకి ఫ్రాక్స్ డిజైన్ చేయడానికి కాటన్ ఇలా ఫ్యాబ్రిక్, క్రేప్ ఫ్యాబ్రిక్ ఇలా మొత్తం కూడా తీసుకొని వస్తాను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, స్టిచ్ చేసి మీకు పంపిస్తాను. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుందన్నమాట మన ఛానల్లో. ముందు ముందు కూడా మంచి మంచి ఫ్రాక్స్ డిజైన్ చేసి మీకు షేర్ చేస్తానన్నమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. మంచి మంచి ఫ్రాక్స్ తక్కువ కాస్ట్కే కుడతానన్నమాట. అంటే డిజైన్ని బట్టి ఉంటాయండి, ప్రైస్ అయితే అడగద్దు, డిజైన్ బట్టి ఉంటాయి. నార్మల్గా ఫ్రాక్ స్టిచ్ చేస్తే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. నార్మల్ బోట్ నెక్ పెట్టినా ఒకటే, వెనకాల బ్యాక్ సైడ్ పాట్ నెక్ వస్తుంది కదా, అది పెట్టి కూడా నార్మల్గా అంటే నార్మల్గా స్టిచ్ చేస్తే ఫ్రిల్స్ పెట్టేసి normal stitching, basic stitching four four fifty rupees అండి. ఇదైతే చెప్పగలుగుతాను. ఇంకా మోడల్ని బట్టి ఉంటాయన్నమాట, ఒక హండ్రెడ్ అటు ఇటు ఉంటాయి అంతే. ఎక్కువైతే పెట్టనండి నేనైతే, చాలా లో కాస్ట్కే స్టిచ్ చేస్తాను. చూసారు కదా, ఈ విధంగా అయితే టర్న్ అవుట్ అయిందనమాట. ఫ్రాక్ అయితే చాలా బాగా వచ్చింది. నేను మొత్తం కూడా షూట్ చేయలేదండి. ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా వచ్చింది అనమాట. బ్యాక్ సైడ్ నేను ఏం చేశానంటే ఫ్రిల్స్ మాట్లాడుతూ పక్కనక్కతో బ్యాక్ సైడ్ పెట్టాల్సిన క్లాత్ ఫ్రంట్కి జాయింట్ చేశాను, జా ఫ్రంట్ జాయింట్ చేయాల్సింది బ్యాక్ సైడ్ పెట్టాను అనమాట. ఇంకా మా పాపకే కదా ఏం కాదులే అనుకున్నాను, కానీ బాగా వచ్చిందనమాట. పెద్ద బార్డర్ అనేది వెనక్కి వెళ్ళిపోయిందండి, అంతగా ఏం కనిపించదు. చూసారు కదా, ఇదనమాట.
ఎక్సలెంట్గా ఉంది. ఫోటో కూడా మీకు లాస్ట్లో షేర్ చేస్తాను, చూడండి. ఇంకా ఇంటికైతే ఆ రోజు ఆ ఫ్రాక్ కుట్టేసి ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇంక ఇక్కడ చెప్పాను కదా గివ్ అవే విన్నర్ మహేశ్వరి గారు అని చెప్పేసి, తనకి పార్సల్ అయితే ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. ఈరోజు ఆఫ్టర్నూన్ లోపు ఆ పోస్ట్ ఆఫీస్లో అయితే మా వారు తీసుకెళ్ళి వేస్తారు. కోడ్ కూడా ఇస్తానండి, అంటే అది ఉంటుంది కదా ట్రాకింగ్ ఐడి కూడా ఇస్తాను. తను ఇంకా గోల్డ్ వద్దంది అని చెప్పేసి బ్లూ కలర్ అయితే ప్యాకింగ్ చేసేసానండి. ఇంకా తల తర్వాత ఇంకా తనను అడగలేదు, గోల్డ్ అయితే ఉన్నాయి అని చెప్పింది. ఇంకా సరేలే అని చెప్పేసి బ్లూ కలర్ అయితే పెట్టాను. ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. ఈరోజు ఆఫ్టర్నూన్ మా వారు తీసుకెళ్ళి పోస్ట్ ఆఫీస్లో ఇస్తారనమాట. షిప్పింగ్ ఛార్జెస్ కూడా నేనే పెట్టుకున్నానండి. ఇక మీదట అలా కాదండి, గివ్ అవే ఏ విధంగా అంటే థర్టీ ఫస్ట్కి అయితే తీస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు నాకు ఫోటో పెట్టాలి, అలాగే లైక్ చేసి నేను నేను పలానా వీడియోకి అని చెప్పేసి తీస్తానన్నమాట. ఆ వీడియోలోనే కమెంట్స్ ఎవరికి అయితే వచ్చాయో పలానా వీడియో, ఇప్పుడు నేను ఒక వీడియో అనుకున్నానండి, ఆ వీడియో కింద ఎన్ని కమెంట్స్ వచ్చాయో ఆ నేమ్స్ మాత్రమే రాసి వేస్తానన్నమాట, చిట్టి వేస్తానన్నమాట. ఎక్కువ వచ్చి ఉంటే కనుక నేను కమెంట్ పిక్కర్ ద్వారా తీసేదాన్ని, ఇంకా తక్కువ కదా మన ఛానల్లో, ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతుంది. నేను ఏ వీడియో మీ ముందరే తీస్తానండి, మీ ముందరే తీసి ఏ వీడియో వస్తే ఆ వీడియో కింద ఎవరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారో ఆ వీడియో కింద మాత్రమే కామెంట్ చేశారో ఆ నేమ్స్ మాత్రమే నేను తీసుకొని గివ్ అవే అయితే తీస్తాను. ముందు తీసినట్టయితే ఇప్పుడు గివ్ అవే అయితే తీయనండి, చెప్తున్నాను కదా. ముందు తీసినట్టయితే అస్సలు గివ్ అవే తీయను. ఈసారి కంప్యూటర్ వర్క్ అయితే మీకు నచ్చింది. ఇప్పుడు మహేశ్వరి గారు గోల్డ్ కలర్ వద్దక్క నాకు ఆ కలర్ ఉన్నాయి అని చెప్పారు కదా, నెక్స్ట్ కంప్యూటర్ వర్క్లో అలా మీకు ఇష్టమైనది మీకు నేను పెట్టాలనుకున్న చూపిస్తాను, అది వద్దు అంటే వేరేదైతే పెట్టేస్తాను. ఇలా ఈ విధంగా అనమాట గివ్ అవే అయితే మీకు నచ్చిందే మీకు పంపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండాలి. జనవరి ఫస్ట్ అంటే December thirty thirty first morning అయితే గివ్ అవే అయితే తీస్తానండి. అందుకే చెప్తున్నాను, ప్రతి ఒక్క వీడియో చూస్తున్న వారు లైక్ చేసి ఆ లైక్ నెంబరు, అలాగే వీడియో ఏం బాగుంది, ఇంకా ఏమైనా మార్చుకోవాలా అవి కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి. నాకు ఖచ్చితంగా మార్పు చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ సలహా నేను ఖచ్చితంగా పాటిస్తానండి. చెప్పాను కదా ఫ్రాక్స్ అవన్నీ కూడా స్టిచ్ చేసి పంపిస్తాను. మీరు క్లాత్ ఇచ్చి పంపించినా సరే, లేదంటే ప రెఫరెన్స్ పిక్ పెట్టి నాకు ఈ విధంగా కావాలన్నా సరే స్టిచ్ చేసి పంపిస్తానండి. నీట్గా ఓవర్లాక్తో సహా వస్తుంది ఫ్రాక్ అయితే మీకైతే.
స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే బ్యాక్ మనకి సైడు ఖర్చు కూడా ఎక్కువ పెట్టి పెట్టి స్టిచ్ చేసి పంపిస్తానండి. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాను. చూడండి, నేను ఇంకా నెట్ ఫ్యాబ్రిక్స్ అవన్నీ డిజైన్ చాలా బాగున్నాయి, ఆర్డర్ పెట్టాను. ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. మీకు కావాలి అనుకుంటే మీరు ఫ్యాబ్రిక్ అయినా తీసుకోవచ్చు, లేదా స్టిచ్చింగ్ వేరే దగ్గర చేయించుకుంటానో చేయించుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. నేనే స్టిచ్ చేయాలి అని ఏం లేదు, మీ ఇష్టం. ఒకవేళ ఫ్యాబ్రిక్ మన దగ్గర తీసుకొని స్టిచ్ చేసి పంపించేయండి అక్క ఫ్రాక్ అంటే పంపిస్తాను. లేదు మీరే స్టిచ్ చేసుకుంటాను, ఇంకా వేరే చోట ఎక్కడైనా స్టిచ్ చేసుకుంటాను, ఫ్యాబ్రిక్ ఒకటే చాలక్క అన్నా కూడా ఆ విధంగా అయినా పంపిస్తాను. Your choice అండి, నేను బలవంతం ఏం పెట్టను, మీ ఇష్టం అన్నమాట. ఫ్యాబ్రిక్స్ అయితే తెప్పిస్తాను తొందరలోనే, ఒక టెన్ డేస్ అలా పడుతుంది అంతే. ఇక్కడ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి, ఇది కటింగ్ వీడియో అయితే పెట్టాను. ఫార్టీ ప్లస్ ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేశాను, మీరు ఖచ్చితంగా చూడండి. మీకు కూడా ఈజీ. అందరు క్రాస్ కట్ అడుగుతున్నారు కదా, మనం మెజర్మెంట్స్ పెట్టేసుకొని ఇంకా క్రాస్ కట్ అంటే మన మెజర్మెంట్స్ అంటే నేను అక్కడ ఆది బ్లౌజ్తో చూపించాను. మీ బ్లౌజ్ తీసుకొని లైనింగ్ పీస్ తీసుకొని కట్ చేయండి, అలవాటు అయిపోతుంది. ఫుల్ వీడియో లింక్ అయితే కిందనే ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఒక్కసారి చెక్ చేసి చూడండి. ఈజీగా నేను ఒక బ్లౌజ్ తీసుకొని చూపించాను కదా, మీరు మీ బ్లౌజ్ తీసుకొని యాజ్ it is అలాగే కొలతలు పెట్టేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే ఇక్కడ స్టిచ్ చేసేసాను, నేను తిరుమల వెళ్ళకముందే స్టిచ్ చేసేసాను. అది మీతో ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. ఇంకా దానికి హుక్స్ అవి వేయాలన్నమాట. నేను ఏవేవి ఏ రేట్స్ అంటే ప్రైజెస్ ఏవేవి ఎంత ఉన్నాయి అని చెప్పేసి ఒక వీడియో అయితే షేర్ చేస్తానండి మీకు. ఖచ్చితంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లైనింగ్ బ్లౌజ్కి ఎంత, పైపింగ్ వేస్తే ఎంత, పైపింగ్ లేకుండా ఎంత, ఇంకోటి వచ్చేసి normal without line without lining blouse ఎంత, బోట్ నెక్ ఎంత, ప్రిన్స్ కట్ ఎంత, అన్నీ కూడా మన ఛానల్లో నేను ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేస్తాను. రీజనబుల్ ప్రైజెసే చెప్తాను అనమాట. ఎక్కువ ఆశించి తీసుకొని నేను ఎక్కువ సంపాదించేసుకోవాలి అనే ఆశ అయితే నాకు లేదండి. ఎందుకు అంటే నాకు నేను ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఈ వర్క్ అయితే నేను పెట్టుకున్నాను అంతే అండి. ఇంకా అంతకు మించి ఇంకేమీ లేదు. నాకు ఇంట్లో ఉంటే ఏవేవో ఆలోచనలు, అంటే మైండ్ డిస్టర్బ్ అవుతుంది కదా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక్కరే ఉండాలంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, లంచ్ టైంలో వస్తారు, తినేసి వెళ్ళిపోతారు. మా వారు లంచ్ టైంలో వస్తారు, తినేసి వెళ్ళిపోతారు. ఇంట్లో ఒక్కదాన్నే ఉంటున్నాను.
ఏం చేయాలో అర్థం కాక ఈ విధంగా అయితే పెట్టుకున్నాను అనమాట. నాకు ఇది ప్రెజర్గా అని కూడా అనిపించట్లేదండి, నార్మల్గా బాగా జరిగిపోతుంది. నాకైతే ఎటువంటి డోకా అయితే లేదు. షాప్ పెట్టుకున్న తర్వాత నలుగురు మనుషులు వస్తున్నారు, వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, చేస్తున్నారు. నాకు ఇదే అండి నేను కోరుకున్నది. ఇంట్లో ఉంటే ఏంటంటే ఒక్కదాన్నే ఉంటున్నాను కాబట్టి అలా ఉంటుంది. ఇలా అయితే నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, నాకు చాలా బాగుంది. రెంట్ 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 కన్నా ఎక్కువే మనము సంపాదించుకుంటున్నాము. రెంట్ కట్టుకుంటున్నాను, కరెంటు బిల్లు కట్టుకుంటున్నాను. ఇంకా వచ్చేసి మీరు ఫస్ట్లో చూస్తున్నట్లయితే షాప్లో అన్ని లైనింగ్స్ అవన్నీ మీకు అక్కడ ర్యాక్ కనిపిస్తుంది కదా, అన్ని లైనింగ్స్ అవన్నీ లేకుండే నేను నేను సంపాదించిన డబ్బులతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ తెచ్చుకుంటూ వచ్చానండి. నేను ఇప్పటి వరకు కూడా అంటే ఒక్కసారి షాప్లో ఇన్వెస్ట్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఇన్వెస్ట్ చేయలేదు. అంటే సొంత డబ్బులు అంటే మే అంటే మా ఆయన పెట్టిన డబ్బులు మళ్ళీ నేను అందులో ఇన్వెస్ట్ చేయలేదు. ఒక్కసారి ఒక్క ఇంత అమౌంట్ అని పెట్టేసుకున్నాము, ఇంకా తర్వాత సొంతంగా అయితే పెట్టుకోలేదు. షాప్లో డబ్బులే రన్ చేస్తూ వచ్చాను అనమాట. షాప్లో డబ్బులే షాప్కే పెట్టుకుంటూ వచ్చాను. అన్ని లైనింగ్స్ అవన్నీ లేకుండే ముందైతే నేను సంపాదించినదే షాప్ని రన్ చేసుకుంటూ పెంచుకుంటూ వచ్చానన్నమాట. ఇక్కడ మీకు అంతకుముందు మన ఛానల్లో వీడియో చూడండి, కాటన్ శారీస్ చినిగిపోయిన ఆఫర్ శారీస్ వస్తున్నాయి కదా అని చెప్పేసి తీసుకోకండి అని చెప్పేసి ఒక వీడియో చేశాను. ఆ శారీలోకి తను బ్లౌజ్ పీసెస్ అయితే ఇచ్చింది, ఎయిటీ సెంటీమీటర్సే ఇచ్చింది. తను సైజ్ వచ్చేసి ఫార్టీ ప్లస్ ఉంది. లేదా అంటే ఇది సరిపోదు అంటే ఇంకా సరే అని చెప్పేసి ఆ రోజు తీసుకెళ్ళి వేరే బ్లౌజెస్ అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు అవే శారీస్కి వాళ్ళ కూతురికైతే క్లాత్ తీసుకువచ్చారనమాట. ఒకటైతే హండ్రెడ్ అంటే హండ్రెడ్ సెంటీమీటర్స్ మీటరు, ఇది వచ్చేసి గ్రే కలర్ వచ్చేసి ఎయిటీ ఇచ్చారు. నేను రెండు ఒకే అనుకొని చూడకుండా ఒకటైతే కట్ చేసేసాను. బ్లూ కలర్ అయితే మీటర్ ఉందనమాట, ఇదైతే ఎయిటీ సెంటీమీటర్సే ఉంది. హ్యాండ్స్ అయితే కట్ చేశాను. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత చూశాను అనమాట. ఇంకా దీన్ని పెట్టడానికి విడత అయితే సరిపోవట్లేదు కట్ చేయడా చేయడానికి మిగతా పార్ట్ అనేది. చూసారు కదా, గ్యాప్ అనేది మళ్ళీ జాయింట్ సైడ్ జాయింట్స్ అయితే పడుతున్నాయి. దాన్ని నేను ఏ విధంగా చేశానో చూడండి. నిన్నైతే నా ఇవైతే రెండు తన కూతురివి, ఇంకొకటి బ్లాక్ బ్లౌజ్ అయితే ఇచ్చిందనమాట. అది కూడా తన తనదండి. అన్నీ కూడా కట్ చేసేసాను నిన్న ఆఫ్టర్నూన్, నిన్న మార్నింగ్ ఈ మూడు కూడా కట్ చేసేసాను. కట్ చేసేసి ఆఫ్టర్నూన్ టూ బ్లౌజెస్ కుట్టాల్సి ఉంటే ఆ రెండు కూడా కుట్టేశాను. ఇంక ఇవి రెండు వెళ్తూనే వెళ్తానే ఇంకా ఈ రెండు అయితే స్టిచ్ చేసేయాలన్నమాట. ఫ్రెండ్స్ చెప్పాను కదా డిసెంబర్ లాస్ట్ గివ్ అవే అయితే తీస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ నెంబర్ కామెంట్, నేను గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేసిన తర్వాత ఆ కమెంట్ నెంబర్ ఆ కమెంట్ స్క్రీన్ షాట్ తీసుకొని ఉండాలి, లైక్ కమెంట్ అనేది. అలాగైతేనే నేను గివ్ అవే అయితే ఇస్తాను. ఈసారి అన్ఎక్స్పెక్టెడ్లీ ఖచ్చితంగా అయితే ఇస్తాను. పాపకి ఫ్రాక్ కుట్టానని చెప్పాను కదా, ఆ ఫోటో అయితే చూడండి. ఇది స్వెటర్ వేసుకుందనమాట.